Tollywood senior hero Padma Vibhushan megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. గత ఏడాది రెండు సినిమాలతో ప్రేక్షకులను అలరించారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇకపోతే ఏడాది జనవరిలో స్టార్ట్ అయిన vishwambhara సినిమాలో నటిస్తున్నారు. ఇకపోతే చిరంజీవి గారి కెరీర్లోనే ఇది నూట యాభై ఆరో సినిమా విషయం మనకందరికీ తెలిసిందే. యువ దర్శకుడు వశిష్ఠతో చేస్తున్న భారీ చిత్రం vishwambhara అని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకి స్టార్టింగ్ నుంచే మెగాస్టార్ చిరంజీవి గారు తన ప్రత్యేక శ్రద్ధని కనబరిచిన విషయం తెలిసిందే. ఇక ఇటీవలే యాక్షన్ సీక్వెన్స్లోకి దిగిన తాను ఈ సీక్వెన్స్ని ఎలాంటి డూప్ లేకుండా తానే స్వయంగా చేస్తున్నట్లుగా సమాచారం అందింది. ఇక్కడ అంత ప్రత్యేకత ఏముంది అంటే ఈ ఫైట్ సీన్ పూర్తిగా బురద నేలపై చిత్రీకరించారట. ఇందులో చిరు ఎలాంటి డూప్ లేకుండానే ఈ యాక్షన్ సీక్వెన్స్ని చేస్తున్నారట. దీంతో చిరు ఈ ఏజ్లో తన సినిమా పట్ల తనకున్న అంకిత భావాన్ని తెలియజేస్తున్నారని చెప్పుకోవాలి. ఇక ఈ చిత్రానికి కీరవాణి సంగీతం అందిస్తుండగా యూవీ క్రియేషన్స్ వారు నిర్మాణం వహిస్తున్నారు. అలాగే ఈ చిత్రాన్ని వచ్చేడాది జనవరి పదిన సంక్రాంతి కానుకగా రిలీజ్ చేయబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారి గురించి అలనాటి హీరోయిన్ స్పందిస్తూ ఉండగా తాజాగా నటి నగ్మా గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ Tollywood senior hero megastar Chiranjeevi గారు గ్రేట్ పర్సన్. ఆయన ఈ వయసులో కూడా వరుస మూవీలో నటిస్తూ అలరిస్తున్నారు. నేను ఆయన మూవీలో నటించాలని ఉంది, అత్తగా కాదు అంటారట నగ్మా గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీ.